Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసారంతా మేమైతే బాగున్నాము, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకైతే మిరప తోటలు అయితే స్టార్ట్ అయ్యాయి కదా ఫ్రెండ్స్. మహారాష్ట్ర నుంచి జనం అయితే వస్తారనమాట. ఆ పక్కన వాళ్ళు పని చేసుకొని ఇంక ఎర్లీ మార్నింగే పనికైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను వంట స్టార్ట్ చేశాను. పాపకి పాలు, టీ అన్నీ పెట్టుకొని ఇంకా తాగేసి బయటకు వెళ్ళారు. తర్వాత ఇంకా నేను వంట ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ కూడా ఉడికిపోయింది. ఈరోజు ఏంటంటే ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చిన ఏంటంటే వ్యవసాయం గురించి. ఇప్పుడంతా మొక్కజొన్న టైం కదా, మందులు ఎలా కొడతారన్నది ఇంక కొడతారనేది ఈ వ్లాగ్లో ఉంటుంది. అయితే డ్రోన్ వచ్చిందని చెప్పేసి ఆ వీడియో అయితే షూట్ చేసి ఇంక ఈ వీడియోలో పెడుతున్నాను. స్కిప్ చేయకుండా ఇంక లాస్ట్ వరకు అయితే చూడండి. కర్రీ ప్రిపరేషన్కి అయితే వచ్చేసి చిక్కుడుకాయ, నాటు చిక్కుళ్ళు, టమాటాలతో ఇంక ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. కాంబినేషన్ చాలా బాగుంది. ఒకసారి అంటే నార్మల్ చిక్కుడుకాయ కూర చేసుకుంటాం కదా, సేమ్ అలానే చేసుకుని, కాకపోతే ఎగ్స్ని బాయిల్ చేసుకుని దాంట్లో వేసుకోవడం అనమాట. సింపుల్గా ఉంటుంది, పిల్లలకు కూడా కొంచెం పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఇలా ట్రై చేశాను. చాలా బాగుంది. ఇంకా ఫైనల్ అయితే కొత్తిమీర వేసుకొని ఒక 5 to 10 minutes అయితే ఇంకా మగ్గించుకోవడం అనమాట. చాలా బాగుంటుంది. ఇట్లా వచ్చేసి మనకి పరోటా పుల్కాలకు కూడా చాలా బాగుంటుంది. మనకు సీజన్ వైజ్గా దొరికే ఫ్రూట్స్ కానీ, కాయగూరలు కానీ, ఆకుకూరలు కానీ ఇలా మనం అన్నిటినీ తింటూ ఉండాలన్నమాట. అప్పుడే మనం హెల్తీగా ఉంటాము. అప్పుడప్పుడు ఇలా కూరలతో ఇలా వెరైటీగా కనుక్కుంటే కూడా బాగుంటుంది కదా. ఇంక ఇట్లనే కొత్తిమీర వేసిన తర్వాత ఆ ఎగ్స్ కూడా కొంచెం ఉప్పు అలా పడుతుందని చెప్పేసి సిమ్లో పెట్టేసి ఒక 10 to 15 minutes అయితే మగ్గించారంటే మనకి చూడండి ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. ఇంకా మనమైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవడమే అనమాట. ఇంకా వ్లాగ్స్ చేద్దామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడే అయిపోతూ ఉంది, వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇలా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. లేకపోతే ఇంకా చిక్కుడుగా అయితే ఏమైనా వెరైటీ చేయొచ్చు. ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేను ఇంట్లో వంట ప్రిపేర్ చేస్తుంటే అమ్మ అయితే బట్టలు ఆరేస్తుంది అనమాట. ఇంకా మావయ్య కూడా పాపను ఎత్తుకొని ఉన్నాడు. ఇంకా అదే చూపిస్తున్నాను. ఇంకా చూడండి ఇంటి పక్కన అంతా చెట్లు నరికారు. మీరు కనిపించారో అంటే నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇంటి పక్కన అప్పుడు ఎప్పుడు వేప చెట్లు ఉండే కదా, అవన్నీ నరికేశారనమాట. ఇంకా అంత బోసిగా ఉంది. ఈవినింగ్ టైము పని మొత్తం అయితే అయింది. వాకిలు ఊడ్చాను. ఇంకా గిన్నెలు వాకిలు అమ్మ ఊడ్చింది. గిన్నెలు అయితే సదురుకొని ఇంకా పొయ్యి మంట అయితే వేసుకుని అంతా మట్టి కొత్తగా పోసాం ఫ్రెండ్స్. అదంతా తడపడానికి నా అంత అని చెప్పేసి అమ్మ నీళ్ళు అయితే కొట్టిందనమాట పైప్ తోటి. ఇంకా పాప అయితే ఆడుకోవడానికి అయితే వెళ్ళింది. ఇంకా నీళ్ళు అయితే కాగుతున్నాయి అనమాట. పల్లెటూరులో ఇదే కదా ఫ్రెండ్స్, సాయంకాలం అంటే చాలు ఇంకా ఊడ్చుకొని ఇంటి ముందు పొయ్యి మంట వేసుకొని నీళ్ళు అయితే వేడి చేసుకుని ఇంకా పిల్ల బండ్లన్నీ ఇట్టు పెట్టామన్నమాట.
తర్వాత వాషింగ్ మిషన్ మనకి పోర్టుకోలో పెట్టినాం కదా ఫ్రెండ్స్ మొన్నటిదాకా, ఎండ బాగా వస్తుంది సమ్మర్ కదా ఆగమవుతుందని చెప్పేసి ఇటైతే మాకు ఎండ తక్కువ అనమాట, వేప చెట్ల నీడ వస్తుంది. అందుకని ఇంకా అటు సైడ్ అయితే పెట్టాను. ఇంకా మీకైతే రోడ్డు మీద ఎలా ఉందని చెప్పేసి చూపించడానికి అయితే వచ్చాను. అప్పుడే మేకలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్, అంటే గొర్రెలు కాచే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి అయితే తోలుతూ ఉన్నారనమాట, తీసుకెళ్తూ ఉన్నారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ అయితే డ్రోన్ వీడియో చూపిస్తాను చూపించలేదు అనుకుంటున్నాను కాబట్టి ఓన్ వాయిస్ మొత్తం అక్కడ ఎలా ఉందన్నది ఇంకా చూపిస్తాను. మా హస్బెండ్ నా కోసం వెళ్ళి అంటే చేను దగ్గరికి వెళ్తే అటు వీడియో తీస్తారనమాట, ఎలా మందు కొడతారు ఏంటి అనేది ఇంక ఈ వ్లాగ్లోనే ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఎవరికైనా ఉపయోగపడుతుంది అన్నట్లుగా ఇంకా నేను మీకు చూపించాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి వీడియో అయితే.
నా సౌండ్ వస్తుంటుంది.
లేదా విషయం?
నేను అటు వెళ్ళిపోతా, మేము అటు వెళ్ళిపోతాం. నేను ఇటు ఉంటాడు, నేను అటు వెళ్తా. చెట్లు ఒకలా చివరి ఉండాలి.
చివరి ఉండాలి, అటొకలు ఇటొకలు పోయాలా?
అంటే అటొకలు ఇటొకలు ఒకలా కరెక్ట్ దగ్గర ఉన్నాయి కదా, అటు వెళ్తాం మేము. ఇది 300 ml పోసే.
300 ml?
300 ml.
మూడు మూడు ట్యాంకులకి.
300 ml 300 ml పోసే. ఒకటి పోసి కొంచెం పోసే ఒక ట్యాంక్లో, ఇంకో దాంట్లో ఒకటి పోసి కొంచెం పోసే.
దీనికి మనసు పూట కావాలనుకుంటుంది. మనసు పూట ఈ మనసు అనేది దాంట్లో
ఆపు, దించుకొని పో, దించుకొని పో.
ఓకే.
పోయాలి తడవా పోయాల్సిందేనా?
ఏం
ఎకరం అయిద్దా? ఎకరం పోతే అయిద్దా?
మీకేనేట
ఇల్లు పడుతుంది, ఇల్లు అంటే కాడ.
ఇప్పుడు మేము ఏడున్నామని ఎట్ట తెలిసింది?
ఇగో అన్న చేస్తున్నాడు ఉండగా.
ఛార్జింగ్ కాదుందా?
అటు ఇటు తిరిగి వస్తున్నాం మీరు అన్నారు. ఏముంది? పురుగు ముందేనా? పురుగు ముందేనా?
వీడు ఎక్కువ పోతున్నాయండి.